శంఖాకారాల్లోనైనా పెట్టుకోవచ్చు. మత్స్య అవతారంగా, కూర్మ అవతారంగా, శంఖాకారంలో పెట్టుకోవచ్చు. పది అంగుళాలు పొడవుంటే ఉత్తమోత్తమం అని చెప్పారు. తొమ్మిది తొమ్మిది అంగుళాలు ఉంటే మధ్యమం, ఐదు అంగుళాల వరకే మధ్యమంగానే పరిగణన అనమాట. ఇంకా అర్థమైంది కదా, దీపం ఒత్తిలాగా కోల కోలాకారంలో పెట్టుకుంటాం కదా, కోలాకారంలో పెట్టుకోవాలి. తొమ్మిది అంగుళాలు ఉంటే మధ్యమం అని చెప్పారు. ఐదు అంగుళాల వరకు మధ్యమంగానే పరిగణన, నాలుగు నుంచి రెండు అంగుళాల వరకు కనిష్టం అని చెప్పారు. ఇక్కడ నొసట ఈ బొట్టు పెట్టుకునేటప్పుడు కేశవనామాన్ని కానీ, పొట్ట మీద నారాయణ నామ, నొసట పెట్టుకున్నప్పుడేమో కేశవనామాన్ని, పొట్ట మీద నారాయణ నామాన్ని, గుండెల మీద మాధవ నామాన్ని, గొంతు ముడి గ్రంథ పెట్టుకునేటప్పుడు కంఠకోపం అంటే గోవింద నామాన్ని, పొట్టకు కుడివైపున విష్ణు నామాన్ని, కుడి బాహు మీద మధుసూదన నామాన్ని, కుడి చెవికి పెట్టుకునేటప్పుడు త్రివిక్రమ నామాన్ని, పొట్ట ఎడం వైపున వామన నామాన్ని, ఎడమ బాహు మీద శ్రీధర నామాన్ని, ఎడమ చెవి మీద హృషికేశ నామాన్ని, వీపు మీద పెట్టుకునేటప్పుడు పద్మనాభ నామాన్ని, మూపు మీద పెట్టుకునేటప్పుడు దామోదర నామాన్ని స్మరించాలని ఇలా పన్నెండు నామాలు స్మరిస్తూ ఇదే క్రమంలో బొట్టులు పెట్టుకోవాలి. ఇక్కడ పూజా కాలంలో హోమ సమయంలో కూడా సాయం ప్రాతః సంధ్యా సమయాల్లో ఏకాగ్ర చిత్తంతో కేశవాది నామాలు పలుకుతూ కూడా బొట్టులు ధరించాలి. శుచిత్వం సిద్ధిస్తుంది. అప్పుడు మనమే శుచిగా అయిపోతాం అన్నమాట. వీటిని ధరిస్తే చాలు, అతడు సుమాంస భక్షకుడైనా కూడా సరే మరణాంతరం దివ్య విమానంలో విష్ణులోకి చేరుకుంటాడు. ఎంత మాంసం స్వమాంసం కూడా అయినా సరే, ఆ భక్షణ తిన్నా తిన్నవాడైనా సరే మరణాంతరం దివ్యలోకాల్లో విష్ణులోకం చేరుకుంటాడు. కొందరైతే ఐకాంతిక వైష్ణవులు ఈ బొట్టును విష్ణు పాదాకారంలో అంటే మధ్యన ఖాళీగా ఉండి సొంతరాలంగా అంటే ధరిస్తే ఎలా చూసారా, విష్ణు ఈ బొట్టును విష్ణు పాదాకారంలో ధరిస్తారంట, ఒక మధ్యన ఖాళీగా ఉంచి ఆ ధరిస్తే కూడా మరికొందరు పరమ వరమైకాంతిక వైష్ణవులు మధ్యలో తిరుచూర్ణంతో గాని పసుపుతో గాని నిలువు బొట్టు కలిపి నిరంతరాలంగా త్రిశూలాకారంలో ధరిస్తున్నారు. మరికొందరు వైష్ణవులు అచ్ఛిద్రంగా దివిషిక పద్మముకుల వేణుపత్రాకృతిలో ధరిస్తున్నారు. ఇట్లా జరుగుతుందన్నమాట. ఇంకొందరు కేశవుల కేవల వైష్ణవులు అచ్ఛిద్రము సచ్చిద్రము ఎలాగైనా కూడా ఈ ప్రత్యవాయము లేదని ఏదో ఒక బొట్టు వైష్ణవుడు పెట్టుకోవడం ముఖ్యమని అంటున్నారన్నమాట. ఇట్లా ఏదో రూల్స్ ఏం లేదు, మొత్తానికైతే పుండ్ర బొట్టు వైష్ణవుడు పెట్టుకోవడం ఏదో ఒక బొట్టు పెట్టుకోవడం ముఖ్యమని చెప్తున్నారు. మధ్యలో గ్యాప్ వస్తాం వల్ల ఎవరు ఎక్కువ పాటించ అందరికీ మళ్ళీ దేవి భాగవతం చదువుతానని తెలిసి మళ్ళీ అందరూ వినాలని కోరుకుంటున్నా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. వినాయక చవితి ఉత్సవాల వల్ల చదవలేదు మధ్యలో.